ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel. మనకి కొద్దిమంది మిత్రులు అడిగిన ప్రశ్నకి సమాధానం, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని ఎలా కనిపెట్టాలి అంటే వ్యాపార స్థలంలోనైనా సరే నెగిటివ్ ఎనర్జీని కనుక్కోగలిగేటువంటి ఉపాయాలేంటి గురువుగారు అని అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ గురించి మాట్లాడుకుందాం. దాదాపుగా ఇంట్లో శుభ్రంగా లేనప్పుడు నెగిటివ్ ఎనర్జీ, అది లౌకికంగా కూడా తెలుసు మనకి. అంటే ఇంట్లో ఎంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అంటే మంచి గాలి, వెలుతురు, ఇంట్లో చెడు వాసన లేకుండా ప్రతి చోట పరిశుభ్రంగా ఉండడం అనేది పాజిటివ్ ఎనర్జీ. అలాంటి ఇళ్లల్లో కూడా చాలా మంచి నీట్గా ఉంటుందండి. మాకు భక్తి, పూజలు, పునస్కారాలు బాగా ఉంటాయి, మా ప్రార్థనలు చేసుకుంటాం, మేము కూడా మా యొక్క మతాచారాలను పాటిస్తాం, ఇల్లు శుభ్రంగా ఉంటుంది. మరి అలాంటప్పుడు కూడా మాకెందుకో చాలా నెగిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. దానికి ఉపాయాలేంటి? ఫస్ట్ నెగిటివ్ ఎనర్జీ ఎలా కనుక్కోవాలి పరిశుభ్రంగా ఉన్న ఇండ్లల్లో కూడా? మరి దానికి ఒకటే ఒక మార్గం అండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందంటే మాత్రం ఖచ్చితంగా అనారోగ్యం మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఏదో రకమైనటువంటి ఎనర్జీ, ముఖ్యంగా చిన్న పిల్లలకు కానీ పెద్దవారికి కానీ ఒక రకమైనటువంటి అనారోగ్యం. పోనీ వైద్యుడి దగ్గరికి వెళ్తే ఏమైనా బాగుంటుందని అడిగితే అందరికి వెళ్తే టెస్ట్ రాసిన తర్వాత మీకేమీ లేదండి, మానసికంగా ఇబ్బంది ఉంది, ఇగో ఈ మానసిక ఇబ్బంది కలగడానికి, మీరు ఇబ్బంది తొలగడానికి ఇగో ఈ మాత్రలు వేసుకోండి అని చెప్తాడు. సింపుల్. ఒక బీపీ ఉండదు, ఒక షుగర్ ఉండదు, ఎటువంటి అనారోగ్యాలు లేవు, అయినా సరే ఏదో చిన్న మానసికమైన ఇబ్బంది పడుతుంది. మరి చిన్నపిల్లలకి మానసిక ఇబ్బంది ఉంటుంది అంటే ఒక భయం, అంటే చిన్నపిల్లల్లో ఒక రకమైన భయం కలగడం. ఆ భయం వల్ల వాళ్ళకి భోజనం సరిగా చేయరు, అంటే పాలు తాగరు, భోజనం చేయరు, భయపడుతూ ఉంటారు, నిద్రపోరు. ఇది నెగిటివ్ ఎనర్జీ ఎలా తెలుసుకోవాలంటే ఇంట్లో ఒక రకమైనటువంటి వ్యక్తుల యొక్క దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. అబ్బో బాగా ఉన్నాడు, అబ్బో బాగా సంపాదించారు, ఈ అమ్మాయి చాలా సంపాదించేస్తుంది అని ఇతరుల యొక్క ప్రభావం, అంటే మన వాళ్ళే అయిన వాళ్ళే, వాళ్ళ యొక్క దృష్టి దోషం అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఇటువంటి అనారోగ్యాలు పెద్దవాళ్ళకి అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. ఇక మరి పని చేస్తున్న వారికి, ఉద్యోగం చేస్తున్న వారికి ఎలా ఉంటుంది? మరి వాళ్ళని ఎలా కనిపెట్టాలంటే ఉద్యోగంలో ఎప్పుడు లేనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉండడం, అకస్మాత్తుగా మిమ్మల్ని ఫైర్ అంటాడు. అంటే సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక ఫైర్ అనే మాట బాగా వచ్చేస్తుంది ఇప్పుడు. ఫైర్ అంటాడు, అరే ఎందుకు తీసేస్తున్నారు మమ్మల్ని అని అర్థం కాదు. ఇది కూడా ఒకంత మన వాళ్ళ యొక్క, మన బంధువుల యొక్క, మిత్రుల యొక్క దృష్టి దోషాల వల్ల ఉద్యోగంలో ఒత్తిడి కానీ, ఉద్యోగం కోల్పోవడం కానీ జరుగుతుంది, వెంటనే జరుగుతుంది. అది మనకి కనీసం ఒక 1 మంత్ కూడా గ్యాప్ ఇవ్వరు వాళ్ళు. అంటే మనకి కనీసం ఒక 1 మంత్ వరకు తర్వాత మీరు ఉద్యోగం చూసుకోమని చెప్పారు. వెంటనే ఈరోజు మీతో మీకు పని అయిపోయింది, మీరు వేరే ఉద్యోగం తీసుకోవచ్చు, మిమ్మల్ని తొలగించేస్తున్నాం, ఒక నెల జీతం ఇచ్చేస్తాం. అప్పుడు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇటువంటివి జరిగే అవకాశాలు బాగా కనపడుతుంటాయి. ఇంకోటి అత్యంత ముఖ్యమైనది, భార్యాభర్తల మధ్య అనేకమైనటువంటి భేషజాలు, ఇద్దరి మధ్యలో ఈగో క్లాష్ అవ్వడం, అలాగే ఎవరికి వాళ్ళు గొప్ప అనుకోవడం, చిన్న చిన్న విషయాలకి ఇద్దరి మధ్యలో గొడవలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా ఎనర్జీ అంటే నెగిటివ్ ఎనర్జీ కారణమవుతుంటుంది. ఇక వ్యాపార విషయంలోకి వచ్చేస్తే బాగా జరుగుతున్న వ్యాపారము కనీసం ఆ రోజు కనీసం 10,000 రూపాయలు అయ్యేటువంటి కౌంటరు 1000 రూపాయలు కూడా అవ్వదు. ఒక హోటల్ వ్యాపారం అనుకోండి, ఒక వస్త్ర వ్యాపారం అనుకోండి, ఇంకా ఇతరత్ర ఏ వ్యాపారమైనా సరే రోజువారీగా జరిగేటువంటి వ్యాపారంలో అకస్మాత్తుగా వ్యాపారం తగ్గిపోతుంది. అంటే టేస్ట్ ఉండకపోవడము, హోటల్ అయితే టేస్ట్ ఉండకపోవడము, బట్టలు అయితే నాణ్యత లేదని చెప్పడము, ఇటువంటివి కలుగుతూ ఉంటాయి. మరి దానికి ఎలాంటి ప్రభావం జరుగుతుందంటే ఆ యొక్క కార్యాలయాల్లో కానీ లేదా ఒక వ్యాపార స్థలంలో కానీ ఏదైనా ఒక వస్తువు, చెడు వస్తువు, ఇతరుల యొక్క ప్రభావం ఉన్నటువంటి వస్తువులు కానీ మన వ్యాపార స్థలంలోకి రావడం, అంటే అది బ్యాగ్ కావచ్చు, లేదా ఒక నిమ్మకాయ కావచ్చు, ఒక గ్లాస్ కావచ్చు, ఒక చెప్పులు కావచ్చు, ఏదైనా సరే ఒక వస్తువు, ఒక వస్త్రం కూడా కావచ్చు. ముఖ్యంగా ఎవరైనా సరే మీకు ఒక నిమ్మకాయని గ్లాసులో పెట్టి ఇది పెట్టుకోండి బాగుంటుందని చెప్పినా, ఒక వ్యక్తి వచ్చేసి ఇగో ఈ వస్త్రం కట్టుకుంటే మీకు చాలా బాగుందన్నా, లేదా నల్లటివి బొమ్మలు ఇస్తుంటారు అవి కట్టుకోమని చెప్పినా, గుర్రపు నాడని కట్టుకోమని చెప్పినా అది కొంతవరకు నెగిటివ్ ఎనర్జీ కలిగించే అవకాశం ఉంటుంది. మరి నెగిటివ్ ఎనర్జీ పోవడానికే ఇవి వాడతారు, గుర్రపు డెక్కని, ఒక నల్ల బొమ్మల్ని. అయితే ఇవి ఎలాంటప్పుడు వస్తాయి? కొంతమంది తెలియకుండా మన యొక్క వ్యాపార స్థలం పెట్టినప్పుడు, లేదా అవతలి వాళ్ళు వాడినటువంటి వస్తువులు మనం తెచ్చుకున్నప్పుడు, మనం తెలియకుండా బాగా దొరికింది, బ్రహ్మాండంగా ఉంది, బాగా ఉంది, ఇది మన ఇంటికి పెట్టుకుంటే మంచిది అనుకున్నప్పుడు అటువంటివి ఇతరులు వాడినటువంటి ఆ నల్ల బొమ్మలు కానీ దిష్టి బొమ్మలు కానీ అవి మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు ప్రమాదం కలుగుతుంది. దాంతోపాటుగా ఒక ముఖ్యమైనటువంటి విషయం గుర్తుపెట్టుకోండి, ఇతరులు వాడినటువంటి చీపురు, కనుక అంటే బాగుందండి, పక్కనే షాప్ వాళ్ళు ఖాళీ చేశారు, చీపురు బయటపడేశారు, ఆ చీపురుతో మన ఇల్లు చిమ్మినా, ఆ చీపురుతో మన వ్యాపార స్థలాన్ని చిమ్మినా అంటే ఊడ్చినా మనకి ప్రమాదం కలుగుతుంది. పూర్తిగా మన వ్యాపారం కానీ మన ఆరోగ్యం కానీ నష్టాన్ని పొందుకునే అవకాశం ఎక్కువగా ఏర్పడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనము ఏదైనా మన షాప్లో వాళ్ళ మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ ఎవరైనా సరే కొంతమంది షాపుల ముందర కొన్ని వస్తువులు బయట వదిలిపెట్టి వ్యాపారస్తులు వెళ్ళిపోతారు. అంటే ఉప్పు అంటే ఉప్పు బస్తాలు కానీ ఇతరత్ర ఏమైనా కొన్ని కొన్ని వస్తువులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఒక ఇనుప ముక్కలు ఎవరైనా సరే ఉప్పు కానీ ఇనుప ముక్కలు కానీ వ్యాపార స్థలంలో పెట్టినా ఇంటికి తీసుకొచ్చిన ఇంటికి వ్యాపారానికి రెండింటికి కూడా తీవ్ర అనర్థం కలిగే అవకాశం, ఆర్థిక నష్టం కలుగుతుంది. దృష్టి దోషాల వల్ల ఒకటి, వస్తువులు అనవసర వస్తువులు ఎవరైనా వ్యక్తులు తెచ్చిపెట్టడం వల్ల ఒకటి, కొన్ని వస్తువులు మనం దొంగిలించడం వల్ల ఒకటి, కొన్ని వస్తువులు దొరికాయని చెప్పి తీసుకోవడం వల్ల కూడా ఒకటి జరుగుతుంది. ఇంకొకటి అతి ముఖ్యమైనది, ఇక్కడ చాలామందికి బంగారం దొరికితే అబ్బో ఆనందపడతారు, బంగారం దొరికింది నాకు అని చెప్పేసి, అది తులమో లేకపోతే ఒక గ్రామో ఏదైనా సరే అటువంటి బంగారము కానీ వెండి ముక్క కానీ రాగి గ్లాసు కానీ దొరికిందని చెప్పేసి మన ఇంట్లోకి కానీ వ్యాపార స్థలం తెచ్చినా మనకి ఆర్థిక నష్టం, అరిష్టం కలగడం మానదు.
ఇంకొక చాలామంది వ్యాపార స్థలంలో కొంతమంది రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, ఒక గ్లాసులో నీళ్లు పోసి అందులో నిమ్మకాయ వేస్తూ ఉంటారు. అక్కడ బాగా పరిశీలించండి, ఆ గ్లాసు కొద్దిగా భిన్నమైనా సరే, కించిత్ భిన్నమైనా సరే అటువంటి గ్లాసులో నీళ్లు పోయకూడదు, అటువంటి గ్లాసులో నిమ్మకాయ ఉంచకూడదన్న విషయాన్ని గుర్తించండి. ఇవి నెగిటివ్ ఎనర్జీకి కారణమయ్యేటువంటి అనేక రకాల పరిస్థితులు ఇవి. మరి ఇటువంటి నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి ఏం చేయాలి? ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇది చాలామందికి వ్యాపార స్థలంలో చేయగలిగేటువంటి చిన్న ఉపాయం గుర్తుపెట్టుకోండి. మీ వ్యాపార స్థలంలో ఆర్థికంగా నష్టపోతున్నప్పుడు, వ్యాపారం సన్నగిలుతున్నప్పుడు, అందరి యొక్క మంచి వాళ్ళు కూడా మనకి మన షాపు కానీ మన ఆఫీసులో కానీ రావట్లేరని చెప్పినప్పుడు మనం చేయాల్సింది ఒక పని, అంటే ఏ పనైనా ముందుకు సాగకపోతే పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ బూడిద గుమ్మడికాయ, చాలామంది పండు గుమ్మడికాయ కొడతారు, అది మంచిదే. కానీ ఇటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు బూడిద గుమ్మడికాయని పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ ఉదయం కానీ సాయంకాలం కానీ, ఉదయం అంటే మనకి సూర్యోదయం సమయంలో, మరి ఆ సమయంలో మేము వ్యాపారం ప్రారంభం చేయాలంటే కొంతమంది హోటళ్ళ వాళ్ళు ప్రారంభం చేస్తారు, కానీ అన్ని ఆఫీసులు ప్రారంభం చేయరు కదా. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు సూర్యోదయంలో చేయండి, అవకాశం లేని వాళ్ళు సాయంత్రం కూడా చేయవచ్చు. పౌర్ణమి రోజున మరియు అమావాస్య రోజున తప్పకుండా మనము ఈ బూడిద గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి మనం చుట్టుగా మన షాపుకి కానీ మన ఇంటికి కానీ 3 సార్లు క్లాక్ వైజ్గా, అంటే గడియారములు తిరుగుతున్నట్టుగా 3 సార్లు యాంటీ క్లాక్ అంటే అపసవ్య దిశగా తిప్పినట్టయితే మన గుమ్మడికాయని తిప్పి అక్కడ మన గుమ్మ ముందర మెయిన్ ఎంట్రన్స్ ముందు గుమ్మడికాయ కొట్టేసి అక్కడ మనము 2 ముక్కలు అవుతాయి కదా, 2 ముక్కల్ని తీసుకొచ్చి 2 కానీ 4 కానీ 3 ముక్కలు అయితే 4 ముక్కలు చేయండి. ఆ 2 ముక్కల్ని 2 భాగాల్ని గడపకి ఎడమవైపు అంటే ఒకటి కుడివైపు ఒకటి పెట్టేసేయండి. వ్యాపార స్థలాన్ని కూడా షట్టర్కి అటొకటి ఇటొకటి పెట్టేసి ఒక మంచిగా 4-5 కడ్డీ అగరబత్తి కడ్డీలు తీసుకొని ధూపం వెలిగించి ధూపం చూపించేసి 4 2 అక్కడ 2 ఇటువైపు మీరు కుచ్చే ప్రయత్నం చేయండి. ఇది మనకి నెగిటివ్ ఎనర్జీని 2 లేదా 3 పౌర్ణములు కానీ అమావాస్యలు కానీ చేసినట్టయితే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే మనకి పాడుబడినటువంటి వస్తువులు, ఇతరుల యొక్క వస్తువులు, పాడుబడినటువంటి ఇతర వస్తువులు తెచ్చిన వాళ్ళు కానీ, నల్లవి ఏమైనా బొమ్మలు కానీ, ఇనుప ముక్కలు కానీ, అంటే ఇనుప సామాన్ షాప్ అయినా సరే వేరే తెచ్చిన మనం తెచ్చుకున్నా అది మనకి నష్టం. ఏంటంటే అటువంటివి ఏమైనా కనబడితే వెంటనే తీసి వాటిని మన షాపు చుట్టూ తిప్పేసి దాన్ని డస్ట్బిన్లో వేసేయండి, బయట పడేయకండి. డస్ట్బిన్లో వేసి మరునాడు దాన్ని బయట చెత్త డబ్బాలో పడేసేయండి. అది మనకి శ్రేయస్కరం కనబడుతుంది. బంగారము దొరికిందా మీకు? వ్యాపారస్తులకు కానీ, ఇంటి యజమాని కానీ, ఇంటి పిల్లలకు కానీ, స్త్రీమూర్తులకు కానీ దొరికినట్టయితే ఆ బంగారంతో పాటు ఆ బంగారాన్ని అమ్మి నగదు చేసి దానికి 100 రూపాయలు మీరు కలిపి వచ్చినటువంటి ధనం మొత్తం కలిపి బీదవారికి దానము చేయండి. అది మన వాళ్ళకైనా సరే, మన వాళ్ళలో కూడా బీదవాళ్ళు ఉంటారు.
అలాగే మనకు కనబడుతున్న బీదవారికి, మన వాళ్ళకి ఎందుకు ఇవ్వడం, ఇంకా దివ్యాంగులు లాంటి వాళ్ళకి ఏమైనా ఇవ్వడం, ధనము రూపకంగా కాకుండా వస్తు రూపకంగా ఇవ్వండి. ఒక ఇంట్లో, ఒక బీదవాళ్ళ ఇంట్లో కొన్ని సరుకులు లేవు, ఒక బియ్యం బస్తా, కందిపప్పు, కూరగాయలు కొనివ్వండి వాళ్ళకి. కొంతమందికి పుస్తకాలు కావాలి, పిల్లలకి పుస్తకాలు కొనివ్వండి. కొంతమందికి స్కూల్ ఫీజు, కాలేజ్ ఫీజు కట్టాలి. అంటే మీకు బంగారం కనుక కొద్దిగా ఎక్కువ మొత్తం దొరికినట్టయితే, అంటే 10,000 15,000 దొరికినట్టయితే దాన్ని వారికి విద్య కొరకు కానీ భోజనం కొరకు కానీ వస్తు రూపకంగా ఇచ్చే ప్రయత్నం చేస్తే మనకు బంగారము దొరికినటువంటి దానికన్నా మనం రూపాయి కలిపి దానం చేయడం వల్ల కోటీశ్వరులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో సందేహం లేదు. కాబట్టి తప్పకుండా మీరు ఇటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఇట్లా 2-3 వారాలు మీరు 2-3 అమావాస్యలు కానీ పౌర్ణములు కానీ చేస్తే గుమ్మడికాయ తిప్పడం వల్ల కూడా ప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఇంటికి మనకి, ఆ ఇంటికి కానీ వ్యాపార స్థలానికి కానీ తప్పకుండా ఒక 45 రోజులలో పరిపూర్ణమైనటువంటి వ్యాపార వృద్ధి, పరిపూర్ణమైనటువంటి గృహ వృద్ధి కలిగి ఆ ఇంట్లో ప్రశాంతత, ఆరోగ్యము, ధనయోగము, ఉద్యోగ లాభము, విద్యాభివృద్ధి, వ్యాపారంలో వృద్ధి పొందుకోవడం, శత్రునాశనాన్ని పొందుకోవడం, మిత్రుల వల్ల లాభాన్ని పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. తప్పకుండా ఇటువంటి నెగిటివ్ ఎనర్జీని తెలుసుకోవడం ఎలా తెలుసుకోవాలి, అలా పోగొట్టుకోవడానికి ఉపాయాన్ని చేస్తే తప్పకుండా మీ వ్యాపారం చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి పొందుకుంటారు. ఇంట్లో కూడా ప్రశాంతత, సుఖము, భార్యాభర్తల మధ్య మైత్రి, సోదరుల మధ్య సఖ్యత కూడా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.